బ్రైట్ కలర్ బ్లూకి పింక్ కలర్ ఫ్లోరల్ ప్రింట్ తోటి మొత్తం కూడా రియల్ మిర్రర్ కర్దానా వర్క్స్ ఇలా వచ్చాయండి. సో ఇదంతా మనకి ఇలా షైనీ మెటీరియల్తో స్టోన్ వర్క్తో ఇచ్చారండి. ఇదంతా కర్దానా వర్క్ ఇచ్చారు. దుపట్టా రఫల్ స్టైల్లో.
దుపట్టా వచ్చి రఫుల్ స్టైల్లో ఇలా వస్తుంది.
ఓకే, ఆలియా కట్ డ్రెస్ అండి, 3 పీస్. ఇక్కడంతా కూడా జరీ వర్క్ అలా ఇచ్చారు. ఆలియా కట్ సైడ్ కట్స్ కూడా వచ్చాయి, బాటమ్ కూడా ఇచ్చారు మస్లిన్ మెటీరియల్తో. ఇదంతా ఇలా పింటెక్స్ వర్క్ చేశారండి విత్ ప్యాడ్స్. ఇక్కడ చిన్న బౌ ఇచ్చేసి గ్లిటరీ మెటీరియల్తో చేశారు. దీనికి కూడా can cans అవి ఉన్నాయి. వెయిట్ క్రషర్డ్ మెటీరియల్తో వచ్చిందండి. ఇదంతా ఇట్లా స్టోన్ వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకి ఈ విధంగా మంచి వర్క్ అయితే ఇచ్చారండి.
ఈ స్టిచ్డ్ దుపట్టా స్టైల్లో ఇచ్చారు.
ఓకేనా. సో ఇది వీనెక్తో ఇక్కడ హెవీ వర్క్తో వచ్చిందండి. సింపుల్ మస్లిన్ మెటీరియల్, బాటమ్ మనకి కాంట్రాస్ట్లో ఇచ్చారు. దుపట్టా ఈ విధంగా సీక్వెన్స్తో వచ్చింది. ఇలా మనకి వైనెక్తో ఇదంతా కూడా రియల్ మిర్రర్స్ అనమాట. అంగ్రకా pattern, dupatta self colour. Haldi purpose తీసుకున్న బాగుంటుంది.
రామా బ్లూ కలర్లో దుపట్టా వస్తుంది. వేసిన తర్వాత చాలా రిచ్ లుక్ అనేది వస్తుంది.
బాగుంది కలర్ అండి. చూడండి ఎంత కాస్ట్లీ లుక్ ఉందో అసలు. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు వచ్చేసి మనం hyderabad Manikonda లో ఉన్న Missamma collections ఉన్నామండి. So near by golden temple ఉంటుంది.
గోల్డెన్ టెంపుల్.
సో ఈ షాప్ నుంచి ప్రీవియస్గా చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నాను. ఈ వీడియోలో ఏంటంటే 300 నుంచి 250 నుంచి కూడా kurtis, 3 piece dresses, 3 piece dresses అయితే 750, 800లో ఉంటాయండి. అప్ టు 2200 రేంజ్ వరకు మంచి మంచి పార్టీ వేర్ dresses లో కూడా crop tops, long frocks, 3 piece dresses లో కూడా simple wear and office wear, అలాగే పార్టీ వేర్, ఆ విధంగా చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేయబోతున్నాను. ఇంక్లూడింగ్ హాఫ్ sarees అండి. స్టిచ్డ్, అన్స్టిచ్డ్ రెండు ఉన్నాయి. సో Missamma collections వచ్చేసి మీకు అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి అండ్ మనకు ఒక ఫ్రీ గిఫ్ట్ కూడా ఇస్తున్నారు. సో వెరైటీస్ చూస్తూ ఈ ఇన్ఫర్మేషన్ చూద్దాం. హాయ్ శ్రవంతి, ఏం ఆఫర్స్ ఇప్పుడు?
హాయ్ అండి. ఈ సంక్రాంతికి ఆఫర్స్ ఉన్నాయి.
ఓకే,
మనము ఈ సిల్వర్ ఆర్టికల్స్ గిఫ్ట్స్ ఇస్తున్నాము. 2000 అబోవ్ అవుతాయి మనకి.
2000 అబోవ్ కొంటే ఒకటి గిఫ్ట్గా పంపిస్తారు.
ఒకటి గిఫ్ట్గా పంపిస్తున్నాము.
సూపర్.
అంటే మనము స్టార్టింగ్ రేంజ్ kurthis వచ్చి 300 రూపీస్ నుండి స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే,
2 kurthis కొంటే 500 రూపీస్. ఇది శాంపుల్ మోడల్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా చాలా అనేది dresses అనేది ఉన్నాయి.
ఏంటంటే 200కి
300 రూపీస్ ఒక కుర్తీ, 2 kurthis కొంటే 500 రూపీస్
ఓకే, 2 కొంటే 500. ఇది స్టార్టింగ్ ఇంకా.
స్టార్టింగ్ ఇవి. ఇంకా చాలా ప్రింట్స్ ఉన్నాయి దీంతో
ఓకే, అంటే ఓకే ఇట్లా ఇది రెగ్యులర్ ఆఫీస్ వేర్కి కానీ రోజువారీ వాడుకోవడానికి, పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయడానికి అలా వీటిలో చాలా ప్రింట్స్ ఉన్నాయట.
ఆఫీస్ వేర్కి
కొన్ని అయితే ఇక్కడ మనం వీడియోలో పెడుతున్నామండి. ఓకే, నైస్ అండి. సో ఇదైతే బేసిక్, దీంట్లో చాలా ప్రింట్స్ కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే, ఇవేంటిరా?
ఇది వచ్చి సెట్స్ dresses.
ఒక సెట్ వచ్చి 800 రూపీస్. 2 సెట్స్ కొనుక్కుంటే వచ్చి 1500 రూపీస్కి ఇస్తుంటాము. ఇది ఇప్పుడుగా మనం కొన్ని శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాము.
ఓకే,
మన దగ్గర ఇంకా ప్రింట్స్ చాలా ఉన్నాయి. మనకు వాట్సాప్ చేస్తే ఇంకా ప్రింట్స్ అనేది ఒకటి అవుతుంది.
అంటే 750 రూపీస్ ఒకటి అవుతుంది. ఒకటే తీసుకుంటే 8.
800 రూపీస్ పడుతుంది.
షిప్పింగ్ రా?
Shipping free shipping.
Free shipping. ఒకటి తీసుకుంటే 800, రెండు తీసుకుంటే 750లో వచ్చేస్తుంది ఫ్రీ షిప్పింగ్.
అంటే షిప్పింగ్ 2000 అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్. వీటికి అయితే మాత్రము
ఓకేనా. సో ఎనీ డ్రెస్ 2000 అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్.
అయితే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే, అంటే ఇది కానీ ఇంకా పార్టీ వేర్స్ అన్నీ ఉంటాయండి, అన్నిట్లలో కలిపి తీసుకోవచ్చు.
అన్నీ కానీ ఉన్నాయి.
వీటిలో చాలా ప్రింట్స్ ఉన్నాయి. ఇది రేయాన్ మెటీరియల్ అండి. ఇలా మంచి దుపట్టా అండ్ ప్యాంట్ కూడా వచ్చింది. ఇక్కడ ఇలా బటన్స్ వచ్చేసాయి. సో ఇవన్నీ కూడా మనకి 2 dresses at 1500 range. So 3 dresses అలా తీసుకుంటే షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుందండి. అండ్ 2000 కొంటే మనకి free shipping and గిఫ్ట్ కూడా.
ఓకే, free అంటే సిల్వర్ ఆర్టికల్ కానీ గిఫ్ట్ వస్తుంది.
ఇది చూడండి, ఇక్కడ మంచి ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇది కూడా అదే ఆఫర్లోనేనా?
ఇది ఆఫర్ కాదు, ఇది ప్రైజెస్ ఉన్నాయి.
ఓకే, ఓకేనా. సో ఇది వచ్చేసి దుపట్టా మనకి ఇలా వచ్చిందండి. ఇదంతా డాబీ కాటన్ లాంటి మెటీరియల్. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్, చిప్ వర్క్ వచ్చింది. అండ్ ఇక్కడ కూడా ఆర్గాన్జా మెటీరియల్తో ఇలా మంచి వర్క్ ఇచ్చారండి. బాటమ్కి కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. సో దీని ప్రైస్ రా 1350.
1350 రూపీస్.
ఇలా డ్యూయల్ షేడ్ దుపట్టా వచ్చిందండి. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఓకే, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉన్నాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంది.
ఓకే, సో ఇది వీనెక్తో ఇక్కడ హెవీ వర్క్తో వచ్చిందండి. సింపుల్ మస్లిన్ మెటీరియల్, బాటమ్ మనకి కాంట్రాస్ట్లో ఇచ్చారు. దుపట్టా ఈ విధంగా సీక్వెన్స్తో వచ్చింది.
దీని ప్రైస్ వచ్చి 1300 రూపీస్
1300. ఓకే, 2000 అండ్ అబోవ్ కొంటే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది.
ఫ్రీ వస్తుంది.
ఓకే, చందేరి, సాఫ్ట్ చందేరి మెటీరియల్తో ఇలా వచ్చిందండి. ఇదంతా పోట్లీ బాల్స్ వచ్చేసి ఇదంతా కూడా వర్క్ ఇచ్చారు. అండ్ బాటమ్ ఇలా ఇచ్చారు. మొత్తం ఇదంతా కూడా చికెన్ కర్రీ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. ప్రైస్ రా?
1400 రూపీస్.
సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి అండి, చినాన్ స్టైల్ మెటీరియల్. ఇదంతా బీడ్ వర్క్, కర్దానా వర్క్ వచ్చింది. ఓకే ఓకే
ఆర్గంజా దుపట్టా వచ్చింది. బాటమ్ కానీ ఇలా బ్లాక్ కలర్ వచ్చేస్తుంది, సేమ్ కలరు.
ఓకే
మనకి ఇది ప్రైస్ వచ్చి 1500 రూపీస్.
ఓకేనా.
దీంతో మనకి ఎం సైజ్ నుండి XXL size దాకా అవైలబుల్ ఉంటుంది. సైజెస్ వచ్చి 38 to 44. కొంతమంది సైజెస్ అవి కానీ అడుగుతున్నారు దానికోసం.
అవునవును, ఓకేరా.
ఇది కాటన్లో వస్తుంది,
కాటన్లో. ఓకే, సో ఇలా 3 పీస్ డ్రెస్ అండి. ఇదంతా కూడా మనకి ఈ విధంగా వచ్చింది. యా, సో దీని
కాటన్లోనే ఉంది. దీని ప్రైస్ వచ్చి 200 రూపీస్.
1200. ఓకేరా. మస్లిన్ మెటీరియల్ అండి. అండ్
మస్లిన్ వచ్చి వీ నెక్ వస్తుంది. ఇది బాటమ్ వచ్చి ఆపోజిట్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 1200 రూపీస్.
1200. ఓకే, బాగుంది ప్రింట్ అయితే. కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. ఓకే, 3 పీస్లోనే ఇంకొక కాటన్ డ్రెస్.
ఇది కాటన్ డ్రెస్ వస్తుంది.
ఓకే,
ఈ బాటమ్ వచ్చి ఆపోజిట్ వైట్ అండ్ బ్లూలో వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 1250 రూపీస్.
ఓకేరా. సో నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
Baby pink colour, chikankari work వస్తుంది, సీక్వెన్స్ వస్తుంది, మధ్య మధ్యలో ఇలా మిర్రర్ వర్క్ కానీ వస్తుంది, రియల్ మిర్రర్ వర్క్.
కాటన్ దుపట్టా వస్తుంది, దుపట్టాకి లేస్ వస్తుంది. బాటమ్ కానీ పింక్ ఇది కాటన్లోనే వస్తుంది.
ఓకే
దీనికి లైనింగ్ కానీ వస్తుంది.
ఓకే, ఇదంతా మంచి హకుబా స్టైల్ చికెన్ కర్రీ వర్క్ అండి. ఈ లేస్ కానీ దుప్పట్టా చాలా బాగుంది చూడండి. ఓకే 15.
ప్రైస్ వచ్చి 1500 rupees.
Okay, so party wear కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఎంఐ వేసుకున్న లాంటి dresses అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఆలియా కట్లో 3 పీస్. ఇది ఎంత ప్రైస్ రా? సో ఇలా మంచి దుప్పట్టా అండ్ సైడ్ కట్స్ వచ్చాయండి.
ఇది వచ్చి ప్రైస్ 1500 రూపీస్.
1500. ఇదంతా కూడా మంచి ఇలాంటి వర్క్ అయితే వచ్చిందండి. బాటమ్ ఇలా వచ్చేసారు. Next one.
ఇది కానీ ఆలియా కట్లో వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది ఇక్కడంతా, షిఫాన్ దుపట్టా వస్తుంది.
ఓకే ఓకేరా. సో దీని ప్రైస్?
దీని price 1500 rupees
Okay, so again మనకి 1400 రేంజ్లో ఆలియా కట్ డ్రెస్ అండి, 3 పీస్. ఇక్కడంతా కూడా జరీ వర్క్ అలా ఇచ్చారు. ఆలియా కట్ సైడ్ కట్స్ కూడా వచ్చాయి, బాటమ్ కూడా ఇచ్చారు మస్లిన్ మెటీరియల్తో. So 1400 rupees.
price.
Okay, so Alia కట్లోనే ఇంకొక డ్రెస్ అండి. మంచి కలరు, కలర్స్ బాగుంటాయి మీ దగ్గర అసలు. ఇదంతా కూడా వర్క్తో వచ్చిందండి. ఈ విధంగా బాటమ్ ఇచ్చేసారు.
దీని ప్రైస్ కానీ 1400 రూపీస్. ఇది కాటన్లో మొత్తం ప్రింటెడ్ వస్తుంది.
ఓకే, సో ఓకే
ఇక్కడ ఆలియా కట్ డిజైన్ వస్తుంది. ఇక్కడ యోగ్ పార్ట్లో వచ్చి లేస్ వర్క్ వస్తుంది.
ఓకే
మొత్తం ఇలా లేస్ వర్క్తో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి 1400 రూపీస్.
ఓకే, ఇలా మల్ కాటన్ తోటి వచ్చేసింది. ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది ఆలియా కట్టే, ఇక్కడంతా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓకే,
దీని ప్రైస్ కానీ 1400 రూపీస్.
1400 3 పీస్ డ్రెస్ అండి. సో మీకు ఏదైనా కావాలనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారండి. 3 పీస్లో ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి, బేబీ పింక్ కలర్. అండ్ ఇదంతా కూడా మనకి కర్దానా అండ్ not work ఇచ్చారు. సెల్ఫ్ కలర్లో దుపట్టా. ఓకే, ఇలా వస్తుంది సింపుల్గా. ప్రైస్గా 1500.
1500 రూపీస్.
బాటమ్ మనకి ఈ విధంగా బేబీ పింక్ కలర్లోనే ఇచ్చారండి. బ్రైట్ కలర్ బ్లూకి పింక్ కలర్ ఫ్లోరల్ ప్రింట్ తోటి మొత్తం కూడా రియల్ మిర్రర్ కర్దానా వర్క్స్ ఇలా వచ్చాయండి. సో దీని ప్రైస్గా
దీని ప్రైస్ వచ్చి 1650 రూపీస్.
1650. బాగుందండి కలర్ఫుల్గా. బాటమ్ ఈ విధంగా వచ్చేసింది. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నాన్ మెటీరియల్తో వచ్చిందండి, సెమీ చినాన్ లాగా ఇలా మనకి వైనెక్తో. ఇదంతా కూడా రియల్ మిర్రర్స్ అనమాట, అంగ్రకా pattern. Dupatta self colour, haldi purpose తీసుకున్న బాగుంటుంది. ప్రైస్గా 1950.
ఇది ప్రైస్ 1950 రూపీస్.
ఓకే, సో ఇది ఇంకొక ఆలియా కట్లో సెమీ చినాన్ లాంటి మెటీరియల్ అండి. ఇదంతా కూడా కర్దానా వర్క్, 3 పీస్ డ్రెస్. కలర్ చాలా బాగుంది, సోబర్ కలర్ అండి. ఎంతరా?
1950 రూపీస్.
1950. సో ఈ వీటిల్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ పార్టీ వేర్ అండి, మనం కొన్ని Narayanpet style half sari collections చూద్దాం. నెక్స్ట్ పార్టీ వేర్ dresses అండి. స్కర్ట్ వచ్చేసి మొత్తం చికెన్ కర్రీ వర్క్తో వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే వర్క్ వచ్చిందండి. యా, బాటమ్
పైన క్రాప్ టాప్ వచ్చి ఇలా వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
దుపట్టా వచ్చి నెట్టెడ్లో వస్తుంది.
మనకి నెట్టెడ్లో. ఓకే, సో ఇది ఎలాంటి ప్రైస్లో వచ్చిందిరా?
ఇది ప్రైస్ వచ్చి 1390 రూపీస్.
1390 రూపీస్లో వచ్చేస్తుంది. ఓకే అండి, చాలా బాగుంది. 1390 ఎంత రీజనబుల్ ప్రైస్ చూడండి. సో ఇది కూడా 2000 అండ్ అబోవ్ అయితే మీకు షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది.
దాంతో ఇంకో కలర్ ఉందండి, సేమ్ ఇలాంటిది ఇంకో కలర్.
ఓకేరా. ఓకే, సీక్వెన్స్ వర్క్ వచ్చిన స్కర్ట్ అండి. 2 కలర్స్ ఉన్నాయి.
ఇది ఇంకో ప్యాటర్న్.
ఓకే, జార్జెట్.
పైన అంతే జార్జెట్లో వస్తుంది. పైన బెల్ట్ దగ్గర వచ్చి ఇలా వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్ వస్తుంది. బ్యాక్ వచ్చి ఇది ప్లెయినే వస్తుంది. కింద అంతా బాటమ్ అంతగా ఇలా వస్తుంది. ప్రతి ఒక్క దాంతో can can అనేది ఉంటుంది.
ఓకే, సో ఇది ప్రైస్ మా
ప్రైస్ వచ్చి 1990 రూపీస్.
1990. ఓకే, హెవీ వర్క్ ఉందండి, జార్జెట్ మెటీరియల్. ఇక్కడ చూసారా, వేస్ట్ పార్ట్లో కూడా మనకి బెల్ట్ అంతా హెవీ వర్క్ ఇచ్చారు. ఇది కూడా హెవీగా మంచి బీడ్ వర్క్ అనేది వచ్చిందండి. జార్జెట్ మెటీరియల్. దీనికి కూడా లోపల can can అవన్నీ ఉన్నాయి. సింపుల్ నెట్టెడ్ దుపట్టా. సో దీని ప్రైస్ రా
3200 రూపీస్. ఇది
3200. ఓకే అండి. సో ఇదంతా మనకి ఇలా షైనీ మెటీరియల్తో స్టోన్ వర్క్తో ఇచ్చారండి. ఇదంతా కర్దానా వర్క్ ఇచ్చారు. దుపట్టా రఫల్ స్టైల్లో.
దుపట్టా వచ్చి రఫుల్ స్టైల్లో ఇలా వస్తుంది.
ఓకేనా. సో దీని ప్రైస్ వచ్చేసి 2600. దీనికి కూడా లోపల అన్నిటికీ can cans అన్నిటికీ.
Can can ఉంటుంది, లైనింగ్ ఉంటుంది.
ఓకేనా. సో ఇలా ఇదంతా ఇలా మనకి ఆలియా డిజైన్ లాగా ఇచ్చారండి. ఇదంతా ఎంబ్రాయిడరీ అండ్ స్టోన్ వర్క్. ఇదంతా కూడా ఇలా జరీ వర్క్తో వచ్చింది. దీనికి కూడా లోపల simple can cans ఇచ్చారు.
Can can works ఇచ్చారు.
డ్యూయల్ షేడ్ దుపట్టా నెట్టెడ్తో వచ్చింది. దీని ప్రైస్
దీని ప్రైస్ వచ్చి 22.
22. ఓకే, ఇది ఇంకొంచెం హెవీ పార్టీ వేర్ లాగా. సో స్కర్ట్ వచ్చేసి మనకి విత్ can క్యాన్తో ఈ విధంగా లైట్ వెయిట్ క్రషెడ్ మెటీరియల్తో వచ్చిందండి. ఇదంతా ఇట్లా స్టోన్ వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకి ఈ విధంగా మంచి వర్క్ అయితే ఇచ్చారండి.
ఈ స్టిచ్డ్ దుపట్టా స్టైల్లో ఇచ్చారు.
ఓకేనా.
దీనికి బెల్ట్ గాని వస్తుంది.
Hip belt. Okay, ఎంత పడుతుంది ఇది?
ఇది 1950 రూపీస్.
సో 1950 విత్ హిప్ బెల్ట్ వచ్చింది. కలర్ కూడా మంచి కలర్ అండి, వైన్.
దీంతో 2 కలర్స్ ఆప్షన్ ఉందండి మనకి.
ఓకే, ఒకటి రాణి పింక్, ఫస్ట్ చూసింది వైన్ అండి, ఇంకొకటి గ్రీన్ కలర్.
రాణి పింక్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి.
ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి, హెవీ మిర్రర్ వర్క్తో వచ్చింది. సో ఇలా మంచి రియల్ మిర్రర్ వర్క్స్తో ఇచ్చారు. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అండ్ ఇక్కడంతా కూడా లోపల మంచి లైనింగ్ సెటప్ అది చేశారు. దుపట్టా వచ్చేసి మనకి ఇలా మంచి నెట్టెడ్ దుపట్టా కట్ వర్క్తో వచ్చింది. ఓకేరా. సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది?
దీని ప్రైస్ వచ్చి 1500 రూపీస్.
ఓన్లీ 1500. ఓకే, డిఫరెంట్ కలర్తో వచ్చిందండి, రేర్ కలర్తో. ఇదంతా కూడా zari embroidery work and stone work, real mirror work ఉంది. దుపట్టా సెల్ఫ్ మెటీరియల్ ఇలా జార్జెట్తో ఇచ్చేసారండి. సో దీనికి కూడా can can ఉంది. ఫ్రంట్ ఇక్కడంతా రియల్ మిర్రర్స్ ఇచ్చారు. బ్యాక్ ఇలా వచ్చేస్తుంది.
దీని ప్రైస్ వచ్చి 2780.
2780. మంచి మెటీరియల్ can క్యాన్స్తో ఉందండి. మంచి పార్టీ డ్రెస్ ఇది. సో మీ
ఇది వచ్చి మనకి ఎక్కువ మూమెంట్ ఉందండి. మళ్ళీ డిమాండెడ్ మీద దీన్ని మళ్ళీ తీసుకొచ్చాను ఈ dresses.
సూపర్. సో ఇది బాగా తన దగ్గర ప్రతిసారి రీస్టాక్ చేస్తూ ఉంటుందండి ఈ మోడల్ని అయితే. చూడండి, జార్జెట్ మెటీరియల్, ఇదంతా కూడా స్టోన్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్, ఇదంతా కూడా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. సో దుపట్టా సింపుల్గా ఇలా వచ్చేస్తుంది.
దీని ప్రైస్ వచ్చి 29.
ఓకే, సో ఇదంతా కూడా heavy work, front and back మనకి స్టోన్ వర్క్, మిర్రర్ వర్క్ అనేది వచ్చింది. Crop top and dupatta.
దీని ప్రైస్ రా?
దీని ప్రైస్ 2000.
2000లో వస్తుంది. కలర్ఫుల్గా వెడ్డింగ్ డ్రెస్ లాగా ఫొటోస్కి దానికి కూడా బాగా వస్తుందండి ఇది. సో పార్టీ వేర్లో క్రాప్ టాప్స్ చూసాం కదా, ఇది పార్టీ వేర్లో లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇది వచ్చేసి బాగా హైలీ డిమాండెడ్ డ్రెస్ అండి. ఇప్పుడు చాలా వరకు కలర్స్లో కూడా దొరుకుతున్నాయి. ఓకే, ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఇదే డిజైన్తో వచ్చింది. ఇక్కడ కొంచెం జార్జెట్ మెటీరియల్, ఇదంతా ఇలా ఫ్రిల్ డిజైన్ తీసుకొని ఇక్కడ యోక్ పార్ట్లో ఈ విధంగా డిజైన్ చేశారు.
కలర్స్
విత్ can క్యాన్స్తో వచ్చింది. ఎంత ఇది?
1890 రూపీస్.
1890 rupees. 2000 and above purchase shipping free ఉంటుందండి.
దీంతో కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకేరా. సో ఇది ఒకటి బ్లూ అండ్ మనకి ఇది టీల్ బ్లూ కలర్ అండి.
అంటే green colour,
Yeah, parrot green. మూడు కూడా చాలా బాగున్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్, మీకు కావాలంటే క్లియర్గా వీడియో కాల్లో అయినా చూసుకోవచ్చండి. సో ఇది ఇంకొక పార్టీ వేర్ డ్రెస్ రా. ఓకే ఓకే, ఇదంతా ఇలా పింటెక్స్ వర్క్ చేశారండి విత్ పార్ట్స్.
బార్బీ స్టైల్లో వస్తుంది.
ఇక్కడ చిన్న బౌ ఇచ్చేసి గ్లిటరీ మెటీరియల్తో చేశారు. దీనికి కూడా can cans అవి ఉన్నాయి. ఓకే, ఎంత ఇది?
దీని ప్రైస్ వచ్చి 1800 రూపీస్.
ఓకే, ఇందులో మనకి ఇంకొక వైన్ కలర్ కూడా ఉందండి ఈ విధంగా. ఓకే, సో జార్జెట్ మెటీరియలే ఇది కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ విధంగా.
హిప్ బెల్ట్ వస్తుంది. ఇది మొత్తం అంతా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓకే,
ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది, పార్టీ వేర్ వస్తుంది. ఇక్కడ మొత్తం దుపట్టా స్టైల్లో వస్తుంది. ఇక్కడ బ్యాక్ మొత్తం.
ఓకేనా. సో ఇట్లా స్టిచ్డ్ ఉంటుందండి విత్ హిప్ బెల్ట్ హైలైట్గా ఉంది.
1900 ప్రైస్.
ఓన్లీ 1900. బాగుంది, హెవీగా ఉంది జార్జెట్ మెటీరియల్. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్, లోపల can cans అవన్నీ కూడా ఇచ్చారు. ఓకే, బాగుంది. లాంగ్ ఫ్రాక్ ఆలియా కట్లో అండి. ఇదంతా కింద crushed material with can can ఉంది. ఇక్కడ రియల్ మిరర్స్తో ఇలా వర్క్ ఇచ్చారు. వీనెక్ తీసుకుని లోపల స్లీవ్స్ ఉన్నాయి. సింపుల్ నెట్టెడ్ దుపట్టా. ఎంతరా?
2480.
ఓకే, సో నెక్స్ట్ ఇంకొక పార్టీ వేర్ డ్రెస్ అండి, మంచి పర్పుల్ కలర్లో. ఇది ఇందాక చూసాం కదా అలాంటి డిజైనే. ఇక్కడ హిప్ బెల్ట్ అండ్ ఇదంతా కూడా ఇలా frill design, stone work and bead work రా. ఇదిరా
దీని ప్రైస్ వచ్చి 1900.
1900. దీనికి కూడా లోపల can cans అవన్నీ వచ్చాయండి. ఓకే
ఈ కలర్ దీనికి ఇంకో కలర్ ఉంది సేమ్ అదంటే.
ఓకే, సో అందులోనే మనకి ఇది కలర్, ఇది కూడా 1900 రేంజ్లోనే ఉందండి. ఓకే
ఇది బేబీ పింక్ కలర్. ఇది కానీ ఆలియా కట్ మోడల్లోనే వస్తుంది.
ఓకే
ఇక్కడంతా వర్క్ వస్తుంది పట్లో అంతా.
ఓకే
దీని ప్రైస్ వచ్చి 2190.
ఓకే
ఇది లాంగ్ ఫ్రాక్, మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది, రియల్ మిర్రర్ వర్క్. ఇక్కడ కానీ మొత్తం వర్క్ వస్తుంది. Long frock ప్రైస్ వచ్చి 2700.
okay, price రా? ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి నారాయణపేట సిల్క్ అరా ఇది?
నారాయణపేట ఇది సిల్క్ టైప్లో వస్తుంది.
ఓకే
ఈ దుపట్టా వచ్చి ఇలా వర్క్ వచ్చి వస్తుంది, కలంకారీ డిజైన్లో వస్తుంది, పెద్దది వస్తుంది గేరా కానీ మొత్తం ఇది.
ఓకే, సో ఎంత ప్రైస్ ఇది?
దీని ప్రైస్ వచ్చి 2000 రూపీస్.
ఓకే, దీనికి లైక్
బ్లౌజ్ కానీ సేమ్ ఇలానే గ్రీన్ అండ్ బార్డర్లో వస్తుంది. దీని లోపల ఉంటుంది ఆల్రెడీగా, ఇలా వస్తుంది.
బార్డర్తో వచ్చేసి. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
దీంతో ఈ కలర్ ఆప్షన్ ఉంది, బ్లూ కలర్. బ్లూ కలర్కి వచ్చి మెరూన్ కలర్ దుపట్టా వస్తుంది, organza dupatta
Okay, organza dupatta. Okay, next వచ్చేసి బనారసి.
బనారస్.
ఓకే, సో బనారసి ఇక్కడ కిందంతా మునియాస్ ఇట్లా వచ్చాయండి. ఇది ఏంటరా?
ఇది వచ్చి బ్లౌజ్.
బ్లౌజ్.
ఇది హ్యాండ్స్ దగ్గర బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ అంతా ఈ కలర్లో వస్తుంది.
సో ఇదెంతరా ప్రైస్?
ఇది దుపట్టా.
పెద్ద దుపట్టా వచ్చింది, 2.5 మీటర్స్తో దుపట్టా అండి, 1950.
ఇది వచ్చి 1950 రూపీస్ ఇది.
ఓకే, ఇలా పెద్ద దుపట్టా ఓనీతో వచ్చిందండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
దీంతోనే 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి,
Okay, 2 colour options.
Green and maroon colour. ఇది వచ్చి నారాయణపేటది.
Okay, మంచి. ఓకే
కిందంతా ఇలా బార్డర్ ఇలా వస్తుంది, సెమీ స్టిచ్డ్ వస్తుంది.
ఓకే,
దీని లోపలే బ్లౌజ్ వచ్చేస్తుంది, సేమ్ ఇలా గ్రీన్ అండ్ మెరూన్ కలరే. దీని ప్రైస్ వచ్చి 1750 రూపీస్, 50 రూపీస్.
1750 రూపీస్ ఇలా వచ్చిందండి. ఈ లుక్ అయితే బాగుంది కదా. సో
దీంతో 3 కలర్ ఆప్షన్స్ ఉందండి, Yellow colour, magenta colour and Rama green colour.
ఇది కూడానా అదొకటి Okay, మొత్తం 4 కలర్స్ వచ్చాయండి ఇందులో.
4 కలర్స్ ఉన్నాయి.
ఇవి కొంచెం కిడ్స్కి కూడా ఉన్నాయి ఇలాంటి మోడల్స్, చూద్దాము. సో భలే ఉంది ఈ కలర్, కాపర్లో వచ్చిందండి.
కాపర్లో వచ్చింది.
ఓకే
కాపర్కి ఇలా వచ్చి రామా బ్లూ కలర్లో వచ్చింది. బ్లౌజ్ ఇలా సేమ్ ఇలానే వస్తుంది, బార్డర్ హ్యాండ్స్కి ఇలా వస్తుంది, రామా బ్లూ కలర్లో దుపట్టా వస్తుంది.
ఓకే ఓకే,
ఇది వేసిన తర్వాత చాలా రిచ్ లుక్ అనేది వస్తుంది.
బాగుంది కలర్ అండి. చూడండి ఎంత కాస్ట్లీ లుక్ ఉందో అసలు. హాఫ్ సారీ లాగా వేసుకుంటే కూడా బాగుంటుంది.
1600 రూపీస్.
ఓన్లీ 1600. చాలా చాలా బాగుందండి రియల్లీ. ఎవరైనా రీసెల్లర్స్ కూడా తీసుకొని స్టిచ్ చేసి అమ్మితే మంచిగా మార్జిన్ పెట్టుకొని అమ్మేయచ్చు.
దీంతో ఇంకా 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకేరా, నైస్. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది కానీ దాంతోనే
ఓకే,
మెజంతా పింక్ వస్తుంది. ఇది బ్లౌజు, బ్లౌజ్కి ఇది హ్యాండ్స్ వస్తుంది.
దుపట్టా
దీని దుప్పట పింక్ కలర్ వస్తుంది, బెనారసి.
బనారసీయేనా? పెద్దదే వస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది ప్రైస్ రా
ప్రైస్ వచ్చి దీని 1700 రూపీస్.
1700 రూపీస్లో. యా, సో ఇది వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుందండి.
ఇవన్నీ సెమీ స్టిచ్డ్.
ఓకే,
ఇది లెహంగా కానీ లైనింగ్ కానీ వచ్చేస్తుంది ఇవన్నీ.
సూపర్ అండి. ఇది చూడండి దుపట్టాస్ కూడా పెద్దగా వచ్చాయి దీనికి, బాగుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
దీంతో కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి అంతే.
ఓకేనా, ఇలా 4 కలర్స్ అండ్ వీటికి వచ్చిన హాఫ్ sarees.
4 కలర్స్ ఉన్నాయి. దీనికి వచ్చిన దుప్పటాస్ ఇవి.
ఓకే, అవి స్టిచ్డా?
ఇది స్టిచ్డ్,
ఓకే, కంప్లీట్లీ స్టిచ్డ్ అనమాట ఇంకా.
కంప్లీట్లీ స్టిచ్డ్. ఇది ఎల్ సైజ్లో అవైలబుల్ ఉంది. ఎల్ నుండి ఎక్సెల్ వాళ్ళు వేసుకోవచ్చు. దీనికి క్యాన్ క్యాన్ గానే వస్తుంది దుప్పటా. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, నెక్ దగ్గర వచ్చి వర్క్ వస్తుంది.
ఓకే
దీనికి బెల్ట్ గానే ఆప్షన్ ఉంది, హిప్ బెల్ట్ గానే వస్తుంది.
ఓకే అండి, హిప్ బెల్ట్ కూడా వచ్చింది. సో ఇదేంటంటే బ్లౌజ్ దగ్గర మనకి ఈ విధంగా మంచి బీడ్ వర్క్ వచ్చిందండి. సో ఇలా దుపట్టా వస్తుంది అండ్ హిప్ బెల్ట్ ఈ విధంగా వస్తుంది. ఈ లుక్ అనేది ఓవరాల్గా completely stitch, ready to wear. Price రా 2200.
2200
L and XL వాళ్ళకి పట్టుతుంది.
వస్తుంది.
ఓకే, ఇలా స్టిచ్డ్లో ఇంకో.
దీంతో ఎల్లో కలర్ ఒకటి option, mustard yellow colour.
Okay అండి, సో ఇది కూడా ఓకే. సో ఎల్లో కలర్కి మనకి ఈ విధంగా మంచి పింక్ కలర్లో, రాణి పింక్ కలర్లో కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి కిడ్స్ dresses అండి. ఇవి స్టిచ్డ్ దేనా?
ఆల్రెడీ స్టిచ్డ్ ఉంటుంది మొత్తము, బ్లౌజ్ కానీ స్టిచ్డ్ ఉంటుంది. దీనికి హ్యాండ్స్ కావాలంటే కానీ దీని లోపల హ్యాండ్స్ కానీ ఉంటుంది. బ్యాక్ ఇలా థ్రెడ్ వస్తుంది, కొంచెం లూజ్ అయినా కానీ టైఅప్ చేసుకోవచ్చు, టై చేసుకోవచ్చు.
ఇలా టై చేసేసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుందండి.
దీనికి పిల్లలకి దుపటాస్ కానీ వస్తూ ఉంటుంది.
ఓకే,
దీంతో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి.
ఎన్ని కలర్స్ వస్తాయిరా దీంట్లో?
దీంతో మొత్తం ఒక 10 కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, ఎంత పడుతుంది ఇది ప్రైస్?
ఈ ప్రైస్ వచ్చి 1490 రూపీస్.
1490 రూపీస్. 2000 కొనుక్కుంటే షిప్పింగ్ అనేది ఫ్రీగా ఇస్తారండి.
అవును ఉంటుంది.
సో ఇలా ఓకే. సో ఈ విధంగా వచ్చేస్తుంది డ్రెస్ అయితే. సో ఇవండి. ఇంకా వీటిల్లో ప్రతి దాంట్లో కూడా ఇంకా చాలా డిజైన్ ఆప్షన్స్ అయితే మీకు ఇక్కడ విజిట్ చేస్తే దొరుకుతాయి. వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. ఏమైనా చెప్తారా?
మన దగ్గర ఇంకా dresses, sarees, crop tops, lehengas, kids wears అన్నీ అవైలబుల్ ఉంటాయండి. మన స్టార్టింగ్ మన దగ్గర 200 రూపీస్ నుండి dresses స్టార్ట్ అవుతాయి. sarees కానీ 200 రూపీస్ నుండి స్టార్ట్ అవుతుంది. మనకి వీడియో కాల్లో చూపించమంటే చాలా వెరైటీస్ పెడతాము. వాట్సాప్లో కానీ చాలా డిజైన్స్ పెడుతూ ఉంటామండి.
Okay, thank you for watching. Happy shopping.